చెప్పండి.
సార్, గత నెలలో guntur నగరంలో పలు ration షాపులపై ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ration షాపుల్లో ఎంతవరకు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది, దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న డేటా సార్.
ఓకే అండి, లాస్ట్ మంత్ మేము BPL cards 89% distribution జరిగింది. రెండోది 65 ఇయర్స్ వచ్చేసరికి more than 81% 65 years plus disabled person కూడా మేము డిస్ట్రిబ్యూషన్, PDS distribution జరిగింది. అయితే లాస్ట్ మంత్స్లో 91%, 91.5% డిస్ట్రిబ్యూషన్ జరిగేది. Because of discontinuation of MDS వలన కార్డు హోల్డర్స్ కొంత డిస్ట్రాక్ట్ అయ్యారు. వాళ్ళకి ఏమైంది, వీళ్ళ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ వాళ్ళు ఇంటి దగ్గర తీసుకెళ్ళటం వల్ల వాళ్ళు ఏ షాప్కి మ్యాప్ అయినారు అన్నది కొంత వ్యాక్యూమ్ వచ్చింది, గ్యాప్ వచ్చింది. వాటిని ఈ మంత్ నుంచి మేము సెట్ చేయడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ 6A కేసెస్కి సంబంధించి మేము లాస్ట్ మంత్ 86A cases మేము ఫైల్ చేయడం జరిగింది. అవి ప్రాసెస్లో ఉన్నాయి. క్వాంటిటీ ఆఫ్ రైస్ సీజ్ చేసింది 327.60 క్వింటాల్స్ మేము సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ అక్రమ రవాణాపై చర్యలు ఏమైనా కొనసాగినాయా సార్? లేకపోతే
అదే అక్రమ రవాణాల చర్యల్లో మా భాగంగానే మేము 327.0 క్వింటాల్స్ మేము సీజ్ చేయడం జరిగింది జిల్లా పరిధిలో.
జిల్లా పరిధిలో.
సార్.